చాలా డేస్ తర్వాత మార్నింగ్ అయితే వర్క్ టైం టు టైం చేసుకుంటున్నాను. రెన్సీ స్కూల్కి వెళ్తుంది కాబట్టి మొత్తం వంటంతా మార్నింగే ఫినిష్ చేసుకుంటాను. ఇంకా ఈ రోజు అయితే బీరకాయ కర్రీ అయితే చేశాను. ఇంకా దాంతో కలిపి పెట్టేశాను. స్నాక్స్ లో అయితే స్వీట్ కార్న్ పెట్టాను అన్నట్టు. మార్నింగ్ 8:40కే స్కూల్ ఉంటుంది. నేనైతే బ్రేక్ఫాస్ట్ అలాగే మిల్క్ అయితే కంపల్సరీ తినిపించే పంపిస్తానండి. వెళ్ళేటప్పుడు మాత్రం ఏడ్చే వెళ్తుంది. ఇంకా పక్కనే స్కూల్ కాబట్టి నేనే వెళ్ళి డ్రాప్ చేసేసి వచ్చేస్తాను. ఇంకా రియాన్ బాబుకి బ్రేక్ఫాస్ట్ అయితే తినిపించాలి కదా. నేను రీసెంట్ గా హోమ్ మేడ్ సెర్లాక్ అయితే తీసుకున్నానండి. ఒకసారి పేజ్ కూడా ట్యాగ్ చేశాను, చెక్ చేసుకోండి. రియాన్ బాబు గుడ్ బాయ్ అనుకుంటారు, కాకపోతే వాడు నాకు చుక్కలు చూపిస్తాడు ఫుడ్ తినేటప్పుడు. ఇంకా ఈ మధ్య అయితే చాలా ఇబ్బంది పెట్టేస్తున్నాడు అనుకోండి. ఇంకేం చేస్తాం, తప్పదు మరి. ఇంకా పిల్లలు తింటేనే కదా అమ్మకి సాటిస్ఫాక్షన్. అలాగే thank you so much అండి, మీరు ఇంతలా ట్రస్ట్ చేస్తున్నందుకు ఎప్పటికీ రుణపడి అయితే ఉంటాను. అసలు శారీ బిజినెస్ ఏమైందక్క అని ఇప్పటికీ ఎంతమంది డిఎం చేశారో, అసలు రీజన్ ఏంటిదనేది క్లియర్ గా ఒక వీడియో అయితే చేశాను, ఒకసారి చెక్అవుట్ చేసేయండి. ఇప్పటి నుంచి కలెక్షన్ గురించి అప్డేట్ ఇస్తూనే ఉంటాను. Stay tune. Thank you so much.